నక్షత్రశుభకరణ ఏవంగణ విశేష నిష్ఠాయాం శుభదో అస్య శ్రీమాన్ శ్రీమతః విప్పల అంతేనా ఉప్పల గోత్రోద్భవస్య నా పేరు వీరయనామధేయస్య మంగమ్మ మాతృకా నామధేయస్య అస్య కుమారస్య ఉప్పల గోత్రోద్భవస్య నాగరాజ నామధేయస్య శ్రీకళా ధర్మవతి సమేతోహ రోహన్ వర్షిత పుత్రకా నామధేయస్య అస్య శ్రీమాన్ శ్రీమతః ఉప్పల గోత్రోద్భవస్య కలిమిన గోత్రం మాధవరావు స్వామి నామధేయస్య సకుటుంబస్య చెప్పు, నమస్కారం చేసి చెప్పు. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుష అర్థం మనో అభీష్ట ఫల సిద్ధ్యర్థం మన సంకల్పిత సర్వ కార్యేషు రాజద్వారే రాజముఖే దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ గృహేణ లక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ కుమారస్య ఆయుష్యాభి వృద్ధ్యర్థం సకల విద్యా పారంగత అభివృద్ధ్యర్థం మహా సరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధ్యర్థం లక్ష్మీ కటాక్షణ ఫల సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మలగ్న నామలగ్న సంభావితానాం సకల దోష నివృత్తి ద్వారా మమ శరీర ఆయురు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అస్మిన్ గ్రామేణ క్షామ ఆడంబర నివృత్త్యర్థం అస్మిన్ గ్రామేణ న్యాయ పరిపాలన అభివృద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి దుర్గా పరాభట్టారిక అంశ సంభూత శ్రీ బాల గాయత్రి గౌరీ లలిత అన్నపూర్ణేశ్వరి సహిత శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి దుర్గా శరణ్ నవరాత్ర మహోత్సవ కర్మణి షష్టమ దివసేన మహాలక్ష్మి పూజాంచ కరిష్యే. చెంబు దగ్గర పెట్టి.
కలశం గంధం.
గంధం అక్కడే ఉంటది, కళ ఉంది కలిపింది.
చెంబు మీద చెయ్యి పట్టుకో. ఆం ఆపవాయ విరాం సర్వాపచ్ఛందా విషయాపో జ్యోతి విషయాపో యజో విషయాపో సత్సర్వ సర్వా దేవతా ఆవభవసర గంగే చమని ఆకు పట్టుకొని నీళ్ళు కలుపు. గంగే చమని దేవా గోదావరి సరస్వతే నర్మదా సందక శ్రీకారం ఆ నీళ్ళు ముంచి అన్నిటి మీద నీళ్ళు కలశోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష. ఇక్కడ దేవం సంప్రోక్ష ఆత్మానంచ సంప్రోక్ష. ఆం అసలైతే పుండస్వాచక్షపురత్త అక్షరం పూలు పట్టుకోండి. అసనైతే పుండస్మాచక్షపురత్రాణ ఆమిహలో దేవగం జపస్తే ఏమ సూరవశ్చరంద మన్మతే ఏపడయాన స్వస్తే అమృతం why ప్రాణానైవ అమృతమావ ప్రదర్ధాస్థానోపైతే. ఆం సత్వవదజావదావనంతర యత్ర రేరా సఖ్యాది గామయః మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాకాళీ దుర్గా పరాభట్టారికాంశ సంభూత శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణ్యై నమః. అశ్విని కలశేన ఆవాహ్య ఆవాహనం నమః. మళ్ళీ అక్షతలు పూలు పట్టుకొని చేతులు జోడించి నమస్కారం చేయండి. ధ్యానం ఓం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాసంగధామేశ్వరే దాసి ఏ భూత సమస్త దేవత లోకైక దేవాంధ్ర శ్రీమన్మందకటాక్షలబ్ధవ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబనే సరస్వయాం వందే ముకుంద ప్రియ సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతే శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాకాళే దుర్గా వరాభట్టారికామ సంభూత.